ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. యెహోవా నామమును ఆశ్రయించి మన దేవుణ్ణి నమ్ముకొనవలెను అని రాయబడింది. అవును, ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో చాలాసార్లు మనం గుర్తించవలసింది ఏంటంటే, మన ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయి. ఇశ్రాయేలీయులు దేవుణ్ణి వెంబడించినంత కాలం ఇశ్రాయేలుకి ఏ కొదువు కలగలేదు. కానీ ఎప్పుడైతే వారు బలహీనతల్లో లేదా శత్రువుకు అవకాశం ఇచ్చారో వారి జీవితంలో శత్రువు చేత వాళ్ళు ఓడించబడ్డము, విరిపించబడ్డము, బాధించబడ్డము జరిగింది. మన జీవితాలలో మనకు వచ్చిన కష్టాలకు, మనకొచ్చిన నిందలకు, మనకొచ్చిన అవమానాలకు చాలాసార్లు దేవుని నిందించకూడదు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, యెహోవా నామమును ఆశ్రయించి దేవుణ్ణి నమ్ముకున్న వలన రాయబడింది. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించింది వాస్తవమైతే నువ్వు ఆయన మీద ఆనుకుంటావు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించింది వాస్తవమైతే నువ్వు ఆయన మీద మాత్రమే నీ హృదయాన్ని కేంద్రీకరింపజేసుకుంటావు. నువ్వు ఆయనతో నడుస్తున్నది వాస్తవమైతే ఆయన చెయ్యి పట్టుకొని మౌనంగా ఆయన్ని వెంబడిస్తావు. కుమారుడు ఏ రీతిగా అయితే తండ్రిని వెంబడిస్తాడో ఆ రీతిగా నీవు యేసును వెంబడించగలవు. అవును, అందుకే ఆ వాక్యంలో రాయబడింది, యెహోవా యెహోవా నాకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి జీవితంలో నమ్ముకొనదగిన సహాయకుడుగా ఆయన జీవితంలో ప్రత్యక్షం కాబోతున్నాడు. మన జీవితంలో ఆత్మీయమైన చీకటి మన చుట్టూ కమ్ముకున్నప్పుడు నువ్వు అటు ఇటు పరుగులు ఎత్తకూడదు. నీ పరుగును ఎప్పుడైతే ఆపి యేసు వైపు నిదానం చూస్తావో అప్పుడు నీ జీవితంలో అద్భుతాలను చూస్తావు. చాలాసార్లు దేవుణ్ణి నీ జీవితంలో పని చేయనీయకుండా నువ్వు కట్టిపడేస్తుంటావు. నిన్నే నువ్వు దేవుణ్ణి పని చేయనీయకుండా నువ్వు కట్టి పడేస్తుంటావు. దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు కట్టి పడేస్తావో ఆయన నీ జీవితంలో ఏమీ చేయలేడు. అవును, నువ్వు ప్రార్థించకపోవడమే దేవుని చేతులు కట్టి పడేయడు. నువ్వు ప్రార్థించకపోవడమే దేవునికి పని కల్పించకపోవడం. నువ్వు ప్రార్థించకపోవడమే దేవుని చేతులు కట్టి పడేయడం. ఆలోచించావా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చెప్తుంది ఏమన్నా తెలుసా? నీవు యెహోవాను నమ్ముకున్న వలన. అవును, నీ పరిస్థితులు ఎన్నైనా కూడా, ఈరోజు మన జీవితాల్లో ఎన్ని ఆటుపోట్లైనా నువ్వు యేసు క్రీస్తునందు నిదానించి ఆయన వైపు చూడు. ఆయనను గమ్యం చేర్చగలడు, నీ గురిని మార్చగలడు, నీ స్థితిని మార్చగలడు. దేవుణ్ణి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.